ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి, ఇది నీ జీవితానికే కొత్త మలుపు, ఇక అన్నీ కూడా అదృష్టాలే. ఒక్కసారి నా నుదుటిని తాకి నీ యొక్క తలరాతని అదృష్టంగా మార్చుకోమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మనకు మన ముందుకైతే వచ్చారండి. తల్లి, ఇది నీ జీవితానికి కొత్త మలుపు, జీవితంలో కొత్త మలుపులు రావాలి అని చెప్పి అవి కూడా అదృష్టాన్ని తీసుకొచ్చి పెట్టే మలుపులు రావాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. అలాగే నీ జీవితంలోకి కూడా కష్టాలు పోయి సంతోషాలు అడుగుపెట్టే సమయం ఆసన్నమైంది. ఒక్కసారి మనస్ఫూర్తిగా నా నుదుటిని తాకి నీ యొక్క తలరాతను అదృష్టంగా మార్చుకునే ప్రయత్నం చెయ్యి. అంత అంతేకాకుండా నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి ఈరోజు బాబాగారు చెప్పే సందేశంలో ఉండే ఆంతర్యాన్ని గ్రహించండి. ఈ చిన్న కథ ద్వారా బాబాగారు వినిపించాలని అనుకుంటున్నారు. ఈ కథను మధ్యలో కూడా స్కిప్ చేయకుండా చూశారు అంటే అసలు సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మీరు తెలుసుకోలేక, కాబట్టి పూర్తిగా వివరంగా తెలుసుకోండి. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా మన భవిష్యత్తులో ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుంది. ఏదో ఒక అంటే ఒక సంఘటన దగ్గర మనకు ఇలా చేస్తే అదృష్టంగా మారుతుంది. ఒక చిన్న కుటుంబం ఒక ఊర్లో అయితే అతను గవర్నమెంట్, ఆయనకు గవర్నమెంట్ జాబు అంటే గవర్నమెంట్ జాబు అంటే అప్పట్లో చాలా తక్కువ శాలరీస్ అయితే ఉంటాయి. ఇప్పటికీ మనం చూసుకున్న ప్రైవేట్ వాళ్ళతో పోల్చుకుంటే గవర్నమెంట్ వాళ్ళకి కొంచెం తక్కువ శాలరీసే వస్తుంటాయి. ఆయనకు పదివేలు నుండి పన్నెండు వేలు, ఒక పదిహేను వేలు వస్తాయన్నమాట నెలకు. ఆయన ఒక గవర్నమెంట్ టీచరు అయితే ఆ వచ్చి జీతంతోనే తన పాపను అల్లారు ముద్దుగా పెంచుకొని, ఒక టీచర్ కూతురు అంటే చెప్పాల్సిన అవసరం లేదు, క్రమశిక్షణకి మారుపేరుగా తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలి, చదువు యొక్క విలువ ఏంటి, చదువు తన యొక్క బ్రతుకుని ఎంతగా బాగు చేస్తుంది, ఇవన్నీ కూడా ఆ అమ్మాయికి చిన్నప్పటి నుంచి కూడా నూరిపోసి పెంచారన్నమాట ఆ తల్లిదండ్రులు. అయితే ఆ యొక్క కలలు తగిన విధంగానే వాళ్ళ ఆశలను నెరవేర్చుకుంటూ, ఆ పాప వాళ్ళ ఆశలను నెరవేర్చుకుంటూ, ఆ పాప మంచిగా చదువుకుంటూ ప్రతి క్లాస్లో కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చేది. అలాగే తను టెన్త్ క్లాస్ కంప్లీట్ కంప్లీట్ చేసింది. కొంచెం భారమైనా కూడా కాస్తంత కాస్తో కూస్తో అప్పు చేసి ఇంటర్మీడియట్ కూడా మంచి కాలేజీలోనే వేశారనమాట. తరువాత బీటెక్ అయిపోయింది. ఒక మంచి ప్లేస్మెంట్లో తనకి ఆ యొక్క ప్లేస్మెంట్ కాలేజీలో జరుగుతూ ఉంటాయి కదా, బీటెక్లో తనకి ఆ యొక్క ప్లేస్మెంట్లో మంచి జాబ్ని అయితే కొట్టేస్తుందన్నమాట. ఇక తన స్టార్ గ్లోయింగ్లో తన అదృష్టం ఈ విధంగా కలిసి వస్తుంది అని చెప్పి ఎవరూ కూడా ఊహి ఊహించదని విధంగా ఒక పెద్ద కంపెనీలో తనకి జాబ్ వచ్చిందనమాట. నెలకి లక్ష రూపాయలు అంటే సంవత్సరానికి పన్నెండు లక్షల ప్యాకేజీని అయితే ఆ అమ్మాయి పొందింది. ఇది అసలు వాళ్ళ కుటుంబంలో సాదా సదా సాధారణమైన విషయం కాదు, చాలా పెద్ద విషయం, చాలా గొప్ప విషయం. ఇక ఆ అమ్మాయి బీటెక్ని అయితే కంప్లీట్ చేసుకొని జాబ్కి అయితే వెళ్ళిందనమాట. ఇక ఆ అమ్మాయి ఎక్కడికైతే జాబ్కి వెళ్ళిందో వాళ్ళ అమ్మా నాన్న కూడా తన మీద పెట్టుకున్న కలలు అవన్నీ కూడా నిజమయ్యాయి అని చెప్పి సంబరపడిపోతున్నారు. ఇక వాళ్ళ నాన్న అయితే ఇప్పుడు అమ్మే అమ్మకేమో కొడుకు మీద ప్రేమ ఉంటుంది, నాన్నకేమో కూతురు మీద ప్రేమ ఉంటుంది అని చెప్పి చెప్తారు కదా. అలా నాన్నకి కూడా అంటే ప్రాణం. అసలు తన యొక్క చిన్నప్పటి నుంచి తన చిన్న చిన్న కాళ్ళతోటి గుండెల మీద కొట్టించుకొని తన యొక్క బుడిబుడి అడుగులతోటి తమ తప్ తప్పెట అడుగులతోటి మురిసిపోతూ ఉన్న నాన్న ఈరోజు తన కాలేజీకి వెళ్ళి ఒక ఫస్ట్ క్లాస్లో ప్లేస్మెంట్ తెచ్చుకొని నెలకి పన్నెండు లక్షల జీతంతో సంవత్సరానికి పన్నెండు లక్షలు అందుకోవటం అంటే పదివేల నుంచి పదిహేను వేల జీతం తీసుకున్న ఈ నాన్నకి అది గొప్ప విషయం అన్నమాట. అయితే తన జాబ్లో జాయిన్ అయిపోయి నెలకు నెల రోజులు కూడా గడిచిపోయింది. నెల రోజుల తర్వాత తను శాలరీ తీసుకునే రోజు అయితే వస్తుందన్నమాట. ఇంట్లో ఆ రోజు పండగ వాతావరణం. ఎందుకంటే వాళ్ళకు కూడా ఎవరూ లేరు, ఈ ఒక్క కూతురే. ఇక తనకి ఆ రెం ఆ తండ్రి రెండు కళ్ళు కానీ, తల్లి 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 రెండు కళ్ళు కానీ, నాలుగు కాళ్ళు కాళ్ళు కూడా తన కూతురే. అయితే తనకి ఆ యొక్క శాలరీ తీసుకొచ్చే డేట్ అంటే ఇక్కడ డబ్బు మీద ప్రేమ కాదు, చిన్నప్పటి నుంచి కూడా ఆర్థికంగా ప్రతి మనిషి కూడా డబ్బు మీద ఆశ ఉంటుంది. అందులో ఇప్పుడు పదివేల నుంచి పదిహేను వేల జీతం అందుకునే వాళ్ళు ఏంటి ఇలా కనుక మా లాంటి మధ్యతరగతి వాళ్ళు ఒక నెలకి ఐదు వేలు చీటీ కట్టుకుంటే ఒక పది నెలల్లో పన్నెండు నెలలకు మనకి లక్ష రూపాయలు అందుతాయన్నమాట. సంవత్సరానికి లక్ష రూపాయలు అందుతాయి. ఆ అమ్మాయి నెలకి లక్ష రూపాయలు సంపాదించడం అంటే వాళ్ళ అమ్మా నాన్నకి అది గొప్పగా ఉంది. వాళ్ళ నాన్నకైతే మరీ పండుగగా ఉందన్నమాట.
ఈ శా ఈరోజు శాలరీ వస్తుంది. నెల రోజులు పూర్తయింది, అమ్మాయికి శాలరీ పడుతుంది అని చెప్పి తెలిసి తెలిసిన రోజు అమ్మాయి పొద్దున్నే లేచి హడావిడిగా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతుంది. ఇక టైము ఐదున్నర ఆరు అవుతుంది. మూడు గంటల నుంచి వాళ్ళ నాన్నకి టెన్షన్ అనమాట. అమ్మాయి వస్తుంది కదా, ఈరోజు శాలరీ తీసుకొని వస్తుంది, చిట్టి తల్లి పాపం మన కలల్ని నెరవేర్చింది, చిట్టి తల్లి కష్టపడ్డా చదువుకుంది, అమ్మాయికి రాగానే ముందు నువ్వు దిష్టి తీసేయి, ఎవరి కళ్ళు పడతాయేమో, అందరూ కూడా మన మన అమ్మాయిలాగా తెలివిగా ఉండరు కదా, అందులో రావటం మంచి ప్యాకేజీతో జాబ్ కొట్టేసింది, రాగానే ముందు దిష్టి తీసేయాలి అని చెప్పి వాళ్ళ నాన్న చెప్తూ ఉంటారనమాట. అంతేకాకుండా అమ్మాయి రాగానే స్వీట్ తినిపించు, అమ్మాయికి మంచిగా అంటే అలా ఏదైనా రాగానే పెట్టి పాపం నిజంగా ఉంటుందేమో అని చెప్పి అలా ప్రేమ అన్నమాట కూతురు మీద తన ప్రేమ పిచ్చి పిచ్చి తండ్రి పిచ్చి ప్రాణం అలా ఆ తండ్రి మీద రకరకాలుగా చెప్తూ ఆ తల్లిని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడు. వాళ్ళ అమ్మేమో వస్తుంది లేండి, వచ్చే టైం అయింది కదా, ఎందుకు ఇంత కంగారు పడుతున్నారు, ఎందుకు ఇంత టెన్షన్గా పడుతున్నారు, ఎంతైనా నీ కూతురు మరి టీచర్ గారి కూతురు అంటే ఆ మాత్రం ఉండాలి కదా, తనకి ఈరోజు శాలరీ వస్తుంది, మొదట తీసుకొచ్చి మీ చేతిలోనే పెడుతుందిలే అంటే అవునే మొదట నా చేతిలోనే పెడుతుంది, నా ఇదిగో నాన్న తీసుకో అని చెప్పి పెడుతుందేమో అని నా కాళ్ళకి నమస్కారం చేస్తుందేమో, నా చేత అక్షింతలు వేయించుకుంటుందేమో, నా ఆశీర్వాదం తీసుకుంటుందేమో అని చెప్పి ఇద్దరూ కూడా చెప్పుకొని మురిసిపోతూ వాళ్ళ అమ్మ అమ్మకి అమ్మకి కూడా కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయన్నమాట. వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండటం చూసి, హడావిడిగా ఉండటం చూసి ఆ బయట నుంచి తన స్నేహితుడు చిన్నప్పటి నుంచి కూడా తన ప్రాణ స్నేహితుడు అనమాట అతను వస్తాడు. ఏంటి ఈరోజు చాలా సంతోషంగా ఉంటావేంటి? అతని పేరు రామకృష్ణ అనమాట. ఏంట్రా రామకృష్ణ చాలా సంతోషంగా ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అరే ఏం లేదులే, మా అమ్మాయికి ఉద్యోగం వచ్చింది తెలుసుగా. తెలుసు, మంచిగా ఒక నెలకి లక్ష రూపాయలు ప్యాకేజ్ అంట కదా, సంవత్సరానికి పన్నెండు లక్షలు పన్నెండు లక్షలు అంట కదా. అరే ఇక నీ సమస్యలన్నీ తీరిపోయాయిరా, నీ కూతురు జాబ్ జాబ్ జాక్పాట్ కొట్టేసింది అని చెప్పి, అవునరా ఎంతైనా నా కూతురు బంగారం రా అని చెప్తూ ఈరోజు తనకి ఫస్ట్ శాలరీ వస్తుందిరా, మరి మొదట నా దగ్గరికే తీసుకొని వస్తాదేమో, నా ఆశీర్వాదం తీసుకుంటుందేమో అని ప్రతిదీ కూడా చెప్తూ ఉంటారన్నమాట. స్నేహితులు కదా, ప్రతి విషయాన్ని కూడా పంచుకుంటూ ఉంటారు.